నమస్కారాలు. ఇక్కడ నేను టీచర్గా, ఒక హెడ్ మాస్టర్గా, ఒక పరిషత్ ఎడ్యుకేషన్ ఆఫీసర్గా ఖమ్మం జిల్లా పరిషత్లో పనిచేసి ఇరవై సంవత్సరాలైంది రిటైర్ అయ్యి. నేను నా ఉద్దేశం గోవులను సాదడం అనేది ముఖ్యమైన విషయం ఉద్దేశం. గావో విశ్వస్య మాతర, ప్రపంచానికి ఆవు తల్లి వంటిది. అటువంటి తల్లిని మనం రక్షించడం, పోషించడం అనేది నా బాధ్యత. రెండవది, ఈ కలియుగంలో మన తల్లిదండ్రులను మనం ఎంతవరకు స- ఎంతవరకు శ్రద్ధగా మనం వాళ్ళను పోషిస్తున్నాం, ఎంతవరకు శ్రద్ధగా చూస్తున్నాం అంటే కలియుగంలో అటువంటి పరిస్థితి అయితే చాలా తక్కువ ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. సరే, నా యొక్క తల్లిదండ్రులు నేను చూసుకుంటున్నా లేరా, వాళ్ళు మన దగ్గర ఉన్నారా లేరా అని ఎక్కడెక్కడికో పోతున్నారు, విదేశాల్లో పోతున్నారు, ఎక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు, అనేక రకాలుగా పోతున్నారు. కానీ అవన్నీ కూడా మనకు వాళ్ళ యొక్క స్థానానికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అంతేగాని మనం దాన్ని అబ్జెక్షన్ చేయడం లేదు. ఇట్లా ఇట్లా ఉంది, అట్లా ఉంది అని చెప్పి అనడానికి కూడా ఇప్పుడు అవకాశం లేదు. ఈ అన్నా కూడా అది అమలు అమలేటట్టు లేదు. సరే, ఇక్కడ నేను పరిషత్ ఎడ్యుకేషన్ ఆఫీసర్గా పనిచేశాను. ఇరవై మరి మరి ఇరవై సంవత్సరాలు అయింది రిటైర్ అయ్యి. సరే, నేను ఒక గోవులను దాస్తున్నా. గావో విశ్వస్య మాతర, ప్రపంచానికి ఆవు తల్లి ఉంటుంది. మన తల్లిని సాదాలే మనం, అట్లాగే ఆవును సాదాలి. కానీ తల్లిని అయితే ఇప్పుడు దాస్తలేరు. ఆవులను సాదే విషయం కూడా చాలా పక్కకు పోయింది అది. సరే, మనం తింటాను, తాగుతాను, పోతాను, కానీ అది సరైనది కాదు. కానీ కలియుగం కాబట్టి అది అయిపోయింది.